బెతనియా అనే చిన్న గ్రామంలో మిరియం అనే ఒక విధవరాలు తన కుమారుడైన ఎజ్రాతో కలిసి నివసించేది. వారి వద్ద తక్కువగానే ఉండేది. కానీ మిరియం తన దయతో అందరికీ సుపరిచితురాలైంది. అవసరంలో ఉన్న వారికి సహాయపడటం ఆమెకు ఆనవాయితీ. ఆమె ఎజ్రాకు దానం అనేది ఒక ఆశీర్వాదం, అది ఎంత కష్టమైనా సరే అని నేర్పించింది. ఒకరోజు సాయంత్రం యేసు సీమోను అనే కుష్ఠరోగిని నయం చేయడానికి ఆ వ్యక్తికి ఇంటికి వచ్చాడనే వార్త మిరియం వినింది. ఆమెకు బంగారం లేదు, వెండి లేదు, ఇవ్వడానికి ఏమీ లేదు. కానీ ఆమె వద్ద ఒక ఖరీదైన వస్తువు ఉంది. తన భర్త మృతికి ముందు దాచుకున్న అల్బస్టర్ సీసాలో విలువైన సువాసన తైలం. అది ఆమెకు చాలా విలువైంది. ఎజ్రా ఆశ్చర్యంతో చూసి అడిగాడు, అమ్మా, ఇది అమ్ముకుంటే మనం ఆహారం కొనుక్కోగలం, ఇది ఎందుకు వృధా చేయాలి అని. మిరియం నెమ్మదిగా నవ్వింది. కుమారుడా, మన ప్రభు మనకు కావలసినదంతా ఇచ్చాడు. ఇప్పుడు నాకు ఆయనను గౌరవించే అవకాశం వచ్చింది. ఆమె ఆ సీసాను తీసుకుని ఎజ్రాతో కలిసి సీమోని ఇంటికి బయలుదేరింది. యేసు తన శిష్యులతో సహా భోజనానికి కూర్చున్నాడు. అందరూ శాంతంగా మాట్లాడుకుంటూ ఉన్నారు. మిరియం ఒంటరిగా భయపడి కానీ ధైర్యంగా ముందుకు వచ్చింది. ఆమె చేతిలో తైల సీసా ఉంది. తిలకించే శిష్యులు విశ్వాసంతో ఎవరీమె అనుకుంటూ ఉంటారు. ఒక శిష్యుడు తలూపుతూ, ఒక పేద స్త్రీ ఏదో చేయబోతుంది అంటాడు. మిరియం యేసు పాదాల దగ్గర మోకాళ్ల మీద కూర్చుంది. భయం, భక్తి, ప్రేమ కలిసిన హృదయంతో తైలాన్ని యేసు తలపై పోసింది. గది మొత్తం అద్భుతమైన సువాసనతో నిండిపోయింది. అప్పుడే యూదా ఇస్కరియోతు అసహనంగా అంటాడు, ఇది వృధా, దీనిని నమ్మితే పేదలకు ఎంత సహాయం చేయగలిగే వాళ్ళం. యేసు మృదువుగా కానీ గంభీరంగా పలికాడు, ఈమెనెందుకు బాధ పెడుతున్నారు? ఈమె నాకు ఒక మేలిమి కార్యం చేసింది. పేదలు ఎప్పుడు మీతో ఉంటారు, కానీ నేనెప్పుడు మీతో ఉండను. ఈమె నా అంత్య సంస్కారానికి నన్ను సిద్ధం చేసింది. భవిష్యత్తులో ఎక్కడైనా సువార్త ప్రకటించినా ఈమె చేసిన పనిని స్మరించుకుంటూ ఉంటారు. మిరియం మనసంతా ఆనందంతో నిండిపోయింది. యేసు తన త్యాగాన్ని ప్రేమతో అంగీకరించాడు. మిరియం, ఎజ్రా ఇద్దరూ నక్షత్రాలు మెరుస్తున్న రాత్రిలో ఇంటికి నడుచుకుంటూ వెళ్తున్నారు. ఎజ్రా ఆలోచిస్తూ, అమ్మా, నాకు అర్థమైంది, యేసుకు ఇచ్చే దానం ఎప్పటికీ వృధా కాదు. మిరియం హృదయపూర్వకంగా నవ్వుతూ, అవును బిడ్డ, మనం ప్రేమతో ఇస్తే ఇది ఎప్పటికీ అది ఎప్పటికీ కోల్పోదు. దేవుడు మన దయను చూసి మనల్ని అనేక రకాలుగా ఆశీర్వదిస్తాడు. ఆ రోజు నుంచి ఎజ్రా తన తల్లి నేర్పిన మాటలను ఎప్పటికీ గుర్తుంచుకున్నాడు. సంపద అంటే మనం దాచుకునే దాంట్లో కాదు, దేవుని మహిమ కోసం మనం ఇస్తే అది నిజమైన ధనం అని.
దానం అనేది హృదయపూర్వకంగా ఉండాలి. పేదలకు సహాయం చేయడం కానీ దేవుణ్ణి గౌరవించడం కానీ నిజమైన విలువను కలిగి ఉంటుంది. ప్రేమతో చేసిన కర్మ ఎప్పటికీ వృధా కాదు. ద్వితీయోపదేశకాండం పదిహేనో అధ్యాయం పది నుండి పదకొండు వచనాల్లో పేదలను ఆదరించాలని చెబుతుంది. అలాగే మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం ఆరు నుండి పదమూడులో దేవుణ్ణి గౌరవించడానికి మనం ఏదైనా అర్పించవచ్చని నేర్పుతుంది.